RR6 news కి స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు, దేవాలయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచనల మేరకు మండల కేంద్రం సంగం గ్రామంలోని సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఈ రోజు జరిగింది. ఈ సందర్భంగా సంగం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ బాణా శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల కాలంలో ప్రజలు ఎన్నో కష్టాలు పడ్డారు. ప్రజల కష్టాలు తీరాలంటే చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని భావించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఊహించని విధంగా ఎక్కువ అసెంబ్లీ స్థానాలు ఇచ్చి కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారని అన్నారు. అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి నాయకత్వంలో ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బాణా శ్రీనివాసరెడ్డి మరియు మండల ప్రధాన కార్యదర్శి మాగం గిరిబాబు గారు, టీడీపీ సీనియర్ నాయకులు కన్నేటి రవీంద్ర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తల్లికి వందనం అందిందమ్మా.
పాంప్లెట్ పాంప్లెట్ నువ్వు పాంప్లెట్ ఇడ్డి అబ్బా.
ఆడ చూసి అంటానమ్మా.
అమ్మా, ఇవమ్మా, వచ్చిందా మీకు?
అయిపోయా.
వచ్చిందే? సరేను.
గ్యాస్.
ఇప్పుడు గ్యాస్కి సబ్సిడీ పడిందే? సబ్సిడీ పడింది. ఎన్ని సిలిండర్లు పడింది?
రెండు.
2 సిలిండర్ ఇద్దరికి వచ్చేసింది సబ్సిడీ.
ఈ పక్కరా.
ఓకే. ఇప్పుడు రేపు ఆగస్ట్ బస్సులో తిరిగేదానికి ఇబ్బంది లేకుండా తిరగవచ్చు.
సమస్య ఏమీ లేదు.
ఆగస్టు 15 నుంచి బస్సులో తిరగవచ్చు ఫ్రీగా, ఛార్జీ లేకుండా.
ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికైనా.
ఆధార్ కార్డు ఖచ్చితంగా తీసుకొని పోవాలా. అది సరేమ్మా. ఇంకేమన్నా ప్రభుత్వ పరంగా ఇంకేమన్నా?
జీకే చెప్తే వాళ్ళకి అర్థం.
అంతేలే. మేము ఈ సంవత్సరం రోజు కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం కొన్ని సంక్షేమ పథకాలు చేసాం, రోడ్లు వేసాం, గుంతల రోడ్లు పూడ్చాం, సిమెంట్ రోడ్లు వేసాం, గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, తర్వాత పెన్షన్ పెంచాం, 3000 అనేది 4000 చేసాం ఒకేసారి.
పింఛను పెంచారు.
మనం చెప్పిన ముందే చెప్పిన ఎలక్షన్ ముందే చెప్పిన 3 నెలలతో కలిపి ఇచ్చాం. ఇవన్నీ మీకు బాగున్నాయా లేదా ఒకసారి మేము అందరూ కనుక్కుందాం వచ్చాం. ఇంకేదైనా సమస్యలు ఉన్నాయా తెలుసుకొని గ్రౌండ్ అదే.